Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆయన ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టుగా కనబడుతోంది. ఆయన ఇప్పటి నుంచే దానికి సంబంధించిన భారీ ప్రణాళిక రచిస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అందువల్లనే మనం ఇక్కడ విజన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ అని పెట్టాం. సో ఈ విజన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఏంటంటే ప్రధానంగా ఆయన చెప్తున్న దాని ప్రకారమే మా ప్రభుత్వానికి సంబంధించిన గ్రాఫ్ గురించి ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు చర్చ ప్రారంభమవుతుందని చెప్పాడు ఆయన. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరగబోతున్నాయి. So two thousand twenty eight డిసెంబర్లో ఎన్నికలండి. ఓకే, మొన్న టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో జరిగాయి కనుక టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్లో ఎన్నికలు జరుగుతాయి. అయితే కే రేవంత్ రెడ్డి చెప్తున్న కథనం ప్రకారం ఏంటంటే టూ థౌజండ్ మధ్య రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో, అంటే ఆల్మోస్ట్ జూన్ ఆ ప్రాంతాల్లో, అంటే మధ్య మే జూన్ ప్రాంతాల్లో మా ప్రభుత్వానికి సంబంధించిన అసలు చర్చ మొదలవుతుందని చెప్తున్నాడు ఆయన. దానికి సంబంధించిన వ్యూహం చెప్పట్లేదు చూడండి. అంటే మామూలుగా రాజకీయ నాయకులు ఎవరైనా సరే తమ వ్యూహాలను బయట పెట్టారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా చేస్తున్న పని ఏంటంటే తన వ్యూహం ఏమిటి అని చెప్పదలుచుకోలేదు. బట్ ఒక విషయం అయితే చెప్పాడు. అదేంటంటే ఇప్పుడు ఏవైతే పథకాలను మేము చేపట్టామో, అమలు చేస్తున్నామో, ఇవన్నీ కూడా మెటీరియలైజ్ కావడానికి టైం పడుతుంది. ఇది కరెక్ట్, వంద శాతం వందకు వంద శాతం. ఇప్పుడు ఇవాళ ఏదైతే ఒక పథకాన్ని ప్రవేశపెట్టగానే, అమలు చేయగానే దాని ఫ్రూట్స్ వెంటనే మనకు కనిపించవు. అంటే అది అమలు కావడానికి కొంత సమయం పడుతుంది, అది ప్రజల్లోకి సింక్ కావడానికి మరికొంత సమయం పడుతుంది. అందువల్ల ఆయన ఏం చెప్తున్నాడంటే ఇప్పటిదాకా మనము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ ఆర్థిక పరిస్థితి నుంచి, అప్పుల నుంచి మనం బయటపడ అంటే ఆర్థిక పరిస్థితి యాక్చువల్గా రేవంత్ రెడ్డి సీఎం అయిన నాటికే అస్తవ్యస్తంగా ఉంది. ఓకే, సో ఈ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితిని ఆయన చక్కదిద్దడానికి దాదాపు వన్ ఇయర్ పట్టిందని ఆయన చెప్పారు. ఎవరు? సీఎం కూడా, సీఎం చెప్పుకున్నారు అస్తవ్యస్తాన్ని సరిదిద్దడానికి. సో ఇక సరిదిద్దడానికి ఇంత సమయం పట్టింది కనుక ఇప్పుడు ఏవైతే రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు ఏ ఏ స్కీమ్స్ని అమలు చేయాలి, ఎటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ మేము ప్రణాళిక రచించాము. ఆల్రెడీ వాటిని ఒక దశ దశల వారీగా ప్రక్రియ కూడా మొదలైంది. అయితే ఇదంతా జరగడానికి అంటే ఈ ఇంప్లిమెంటేషన్ పార్ట్ అనేది కనీసం ఇంకొక ఏడాదిన్నర పట్టొచ్చని కూడా చెప్పాడు ఆయన. సో అంటే ఈ ఏడాదిన్నర వరకు కూడా ఈ ప్రణాళికలన్నీ కూడా ఆ, గ్రౌండింగ్ కాబోతున్నాయి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో గ్రౌండింగ్కి సంబంధించిన హోంవర్క్ అంతా కూడా కంప్లీట్ అయినట్టుగా భావించాలి. So one and half year and ఈ, ఆ, మిగతా పార్ట్ ఏదైతే అంటే అధికారంలోకి రావడానికి ముందు ఈ పరిస్థితి ఏదైతే ఆర్థిక దుస్థితి ముందుగా కాంగ్రెస్ పార్టీ ఊహించలేదనేది మనకు అర్థమవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే అదే చెప్తున్నారు. ఈ రాష్ట్రాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పక్కాగా లూటీ చేసి పారేశారు. రాష్ట్ర ఖజానాలో రూపాయి లేకుండా కొల్లగొట్టి పారేశారు, దోపిడీ చేసి పారేశారు. అందువల్ల రాష్ట్రం అతలాకుతలమైపోయింది. ఏ నెల కూడా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగులకు ఫస్ట్కు అంటే నెల మొదటి రోజున జీతాలు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. సో ఇ-, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మొదటి తేదీన జీతాలు ఇస్తున్నారు. ఇదైతే అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఒప్పుకోవాల్సిన అంశమే. సో ఇక్కడ సక్సెస్ అండ్ రిమైనింగ్ స్కీమ్స్ కానీ రిమైనింగ్ కార్యక్రమాలు కానీ ఇవి అమలు చేయడానికి ఫైనాన్షియల్ పరంగా అడ్డంకులు ఉన్నాయి. సో హడ్డిల్స్ను దాటుకొని ముందుకు వెళ్ళడానికి మరికొంత సమయం పడుతుందని ఆయన అంచనా వేస్తున్నాడు. సో ఈ ప్రణాళికలన్నీ కూడా అమలు చేస్తూ పోయిన తర్వాత అవి ప్రజల్లోకి వెళ్ళి అంటే ఫలా ప్రజలకు ఫలాలు అందించే అందించడానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల ఆ సమయాన్నంతా ఆయన గెస్ చేసుకొని అసెస్ చేసుకొని టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ మధ్యలో అంటే పోలింగ్కి ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు మా ప్రభుత్వం పైన మా ప్రభుత్వ పనితీరు పైన ప్రజల్లో పెద్ద ఎత్తున విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆ చర్చ తప్ప ఇంకొక చర్చ జరిగే అవకాశం లేదు. అంటే పాజిటివ్ చర్చ జరుగుతుంది. ఆ పాజిటివ్ చర్చ వల్ల మా పార్టీ మళ్ళీ అధికారానికి వస్తుందని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. Thank you.